మీ మీ పనులు త్వరలో ముగించుకొని దేవుని మందిరంలోకి రావాల్సిందిగా ప్రభువు పేరిట మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, నీ పరిశుద్ధ నామానికే స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడివి, సర్వశక్తిమంతుడివి, స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, జీవము కలిగిన దేవా, నీ కొందనాలు, స్తోత్రాలు నాయన. సర్వశక్తిమంతుడా, స్తోత్రాలు నాయన. సర్వ శరీరులకు దేవుడివయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, మా కొరకు ప్రాణం పెట్టిన దైవమా, నీ కొందనాలు, స్తోత్రాలు నాయన. ఎర్ర సముద్రాన్ని చీల్చి మార్గం కలగజేసిన దేవానికి వస్తే తండ్రి, ఆయా ఆయా మరి జరుగుతున్న క్రమంలో పాటల్లో, సాక్ష్యాల్లో, వాయిద్యాల్లో తండ్రి సమస్త విషయాలను నీ కృపను అనుగ్రహించి, జ్ఞానం అనుగ్రహించి, రావాల్సిన ప్రతి బిడ్డలను సకాలంలో నడిపించి, క్రమశిక్షణ నేర్పించి, నీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కృపామయుడా, ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, నా మార్గములన్నిటిలో నీవే నా ఆశ్రయమైనందున, నా మార్గములన్నిటిలో నీవే నా ఆశ్రయమైనందున, కృపా చప్పట్లు కొట్టాలి. కృపామయుడా, నీలోన నివసింప, ఇదిగో నా స్తుతుల సింహాసనం.
నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. శాశ్వతమైనది, ఎంతో మధురమైనది, నా పైన నీకున్న ప్రేమ, ఎనలేని నీ ప్రేమ, ఆ ఎనలేని నీ ప్రేమ. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే.
స్తుతి స్తోత్రం చెల్లింతుము. దీవారాత్రములు కంటి పాపవలే కాచి, ఆ దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
కీర్తనలు చదువుకుందాం. కీర్తనల గ్రంథం నూట ముప్పై ఆరవ కీర్తన. యెహోవా దయాళుడు, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రభువుల ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన ఒక్కడే మహత్కార్యములు చేయవాడు. తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలగజేసెను. ఆయన గొప్ప జ్యోతులు నిర్మించిన వాడు. పగటి నేలుటకు ఆయన చంద్ర నక్షత్రమును చేసెను. ఐగుప్తు దేశపు తొలుచులను ఆయన హతము చేసెను. వారి మధ్య నుండి ఇశ్రాయేలును ఆయన రప్పించెను. చేయి చాచి తన బాహుబలము చేత వారిని రప్పించెను. ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరము కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును.
మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నాకు తల తిమ్మిరొచ్చేదండి. ఇంతకుముందు నేను హాస్పిటల్స్కి వెళ్ళినా నాకు తగ్గలేదు. నేను అప్పుడు దేవుడి దగ్గర ప్రార్థన చేసుకున్నా, ప్రభా నన్ను ముట్టి స్వస్థపరిచేయ, నేను ప్రతి నెల సాక్ష్యం చెప్పుకుంటానని. అలాగే దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచాడండి. అలాగే నా బిజినెస్ విషయంలో కూడా ఇంతకుముందు చాలా డల్గా ఉండేదండి. అంటే ఏదో వారానికి ఒక పది ఇరవై ఆర్డర్లు అలా చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే దేవుడు చాలా సమృద్ధిగా ఆర్డర్స్ ఇచ్చాడండి. ఇప్పుడు వారానికి వచ్చి రెండు వందల ఆర్డర్స్ అలా చేస్తున్నామండి. దేవుడు అంతగా దీవించాడు. అలాగే ఇంకా జాన్సన్ టెన్త్ క్లాస్ అండి. టెన్త్ క్లాస్లో మరి స్కూల్ క్లాస్ ఫస్ట్ రావాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.
దేవునికి వందనాలండి. ఇక్కడ కూడి వచ్చిన బిడ్డలకు నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచాడండి. ప్రతి బలహీనత నుండి విడిపించాడండి. క్యాన్సర్ వ్యాధి నుండి విడిపించాడండి. అలాగే దురాత్మలు పట్టినప్పుడు కూడా దేవుడు నాకు నెమ్మది ఇచ్చాడండి, విడిపించాడండి. అలాగే నేను కట్టవలసిన ఈఎంఐలు కానీ, అలాగే డ్వాక్రా కానీ, చీట్లు కానీ ఇవన్నీ ఉన్నాయండి. దేవుడు నాకు సహాయం చేస్తున్నాడండి. నేను కట్టవలసినవన్నీ కూడా మాట పడకుండా కట్టడానికి దేవుడి సామర్థ్యాన్ని ఇచ్చాడండి. అలాగే మొన్నటి కాలం అంతా తేజకి బాగాలేదండి. ఆ బిడ్డ అక్కడి నుండి ఇక్కడికి రావడానికి చాలా ఇబ్బందిగా ఉన్నాడండి. అసలు రాలేని పొజిషన్లో ఉన్నాడు. అలాగే క్షేమంగా వస్తే కనుక ఆ బిడ్డకి, అలాగే ఆ జ్వరం కూడా తగ్గితే కనుక సాక్ష్యం చెప్తా అనుకున్నా అండి. అలాగే దేవుడు ముట్టి స్వస్థపరిచాడండి. అలాగే మొన్నటి కాలం ముందు బెల్లంపల్లి వెళ్ళినప్పుడు కూడా మా ప్రయాణంలో దేవుడు క్షేమాన్ని ఇచ్చాడండి. మమ్మల్ని క్షేమంగా తీసుకెళ్ళి తీసుకొచ్చాడండి. అందుని బట్టి దేవునికి వందనాలు. Thank you Jesus.
అండి. నేను చెప్పే సాక్ష్యం అంటే నాకు మాకు మంచి ఆరోగ్యం ఉంటే ప్రతి నెల సాక్ష్యం చెప్పుకుంటా ప్రభా అనుకున్నాను. అలాగే దేవుడు ఎంతగానో ఆరోగ్యం ఇచ్చాడండి. అలాగే నేను చేసే జాబ్లో కూడా నేను నైట్ టైం వస్తాను టూ ఓ క్లాక్కి అలా. దేవుడు ఎంతగానో కాపుదలు ఇస్తున్నాను అనుకున్నా. ప్రభా క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి ప్రతి నెల. అలాగే దేవుడు ఎంతగానో క్షేమంగా తీసుకొస్తున్నాను. అలాగే మొన్నటి కాలం ముందు మా డాడీ దగ్గర ప్రార్థన జరిగింది కదా, అది కూడా సమాధానకరంగా జరిగి, అంటే ఎన్నో డిస్టర్బెన్సెస్ వచ్చినాయి దాని ముందు ప్రభా సమాధానంగా జరగాలి, ఆ సమాధానంగా జరిగితే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. దేవుడు నిజంగా అనుకోని రీతిగా ఎంత ఘనంగా జరిగించాడు, సమాధానంగా జరిగించాడండి. సమృద్ధి కూడా సమస్తాన్ని సిద్ధపరిచాడు. అలాగే ఇంకా సాక్షి ఇంకో సాక్ష్యం ఏంటంటే మా నాన్నమ్మకు కూడా బా మా నాన్నమ్మ కూడా బాగాలేదండి. అప్పుడు హాస్పిటల్లో ఉంది. అది కూడా తగ్గిపోతే నేను సాక్ష్యం చెప్పుకో అంటే అప్పుడు బాగా సీరియస్ అయింది, అంటే పెరాలసిస్ వచ్చింది. ఆ బిడ్డ కూడా అప్పుడు హాస్పిటల్ ఉన్నప్పుడు ప్రభా తగ్గిపోతే నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాండి. దేవుడు నిజంగా ఎంతగానో తగ్గించాడు. అలాగే నా కోసం మీ అందరూ ప్రార్థన చేయండి. ఇది నా చిన్న సాక్ష్యం. దేవుని దీవించుగాక.
పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు. ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదయా.
దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నాకు ఇదివరకు అనారోగ్యం వచ్చేదండి. నెలకు ఒక రెండు మూడు రోజులన్నా బాగుండేది కాదు. అప్పుడు నేను ప్రతి నెల ఇలా నీ మందిరంలో సాక్ష్యం చెప్తాను ప్రభా అని నేను అనుకున్నప్పుడు దేవుడైతే నన్ను ముట్టి స్వస్థపరచడండి. ఇప్పుడైతే నాకు దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఆమ్, అలాగే మొన్న బెల్లంపల్లి వెళ్ళాం కదండి, అదైతే మొత్తం పదమూడు వందలు పద్నాలుగు వందల కిలోమీటర్ల జర్నీ అనమాట. నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు, ఆ రోడ్లు కూడా అంత కొత్త. బెల్లంపల్లి వెళ్ళి మళ్ళీ బెల్లంపల్లి నుంచి హైదరాబాద్ వెళ్ళి, హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ నుంచి విజయవాడ వద్దామని అనుకున్నాం.
ఆ, ప్రార్థన చేసుకొని మేము బయలుదేరినప్పుడు మేము వెళ్ళిన ఆ ప్రయాణంలో కూడా దేవుడు మాకు తోడుగా ఉండి ఎంత చక్కగా మేము వెళ్ళి ప్రయాణం అంతా కూడా ఎంతో హ్యాపీగా తిరిగి వచ్చామండి. ఈ దేవుడు మా పట్ల ఈ కార్యం చేశాడు. అలాగే మేము చేస్తున్న బిజినెస్లో అయితే ఆ, ఇంతకుముందు మేము ఒక వంద నూట యాభై ఆర్డర్స్ అయితే చేసేవాళ్ళం అండి. నెలకి నెలకి నూట యాభై రెండు వందల లోపే చేసేవాళ్ళం. ఆ, ఒక్కోసారి ఏమయ్యేదంటే మేము కట్టాల్సినవి అయితే చాలా ఉన్నాయి, వాటికైతే ఒక్కోసారి సరిపోక ఆ, సరుకు తేడానికి డబ్బులు లేక కొంచెం ఇబ్బంది పడడం, అప్పులు చేయడం, లేకపోతే ఏదో ఒకటి ఆ, డబ్బుల కోసం వెతుక్కోవడం అలా జరుగుతూ ఉండేది నెల నెల. నేనైతే దేవుడి దగ్గర అనుకున్నానండి, ప్రార్థన చేస్తున్నాను, బిజినెస్ అనేది డెవలప్ అవ్వాలి ప్రభువా, ఆ, మా బిజినెస్ కూడా మేము ఇలాగా కొంచెం ఇబ్బంది పడకూడదు, నాకు ఇలా రెండు వందల లోపు కాదు ప్రభువా, నాకు నాలుగు వందల ఆర్డర్స్ పైన అయితే నేను చెయ్యాలి నెలకి అని అయితే నేను ప్రార్థన చేసుకున్నానండి. అలాగే నేను ప్రార్థన చేసుకున్నప్పుడు ఇలాగ నాకు నాలుగు వందల ఆర్డర్స్ కానీ దాటితే నెలకి నేను ఆ, సంబక్తవారం నేను చర్చిలో చికెన్ అయితే ఇస్తానని నేను మొక్కుబడి చేసుకున్నానండి. అలాగే నాకు దేవుడైతే నా పట్ల ఆ కార్యం చేశాడు. నాకు పోయిన నెల ఈ నెల కూడా నాలుగు వందల ఆర్డర్స్ అయితే దాటినాయండి. దేవుడు నా పట్ల ఈ గొప్ప కార్యం చేశాడు. దేవుడికే మహిమ కలుగును గాక.
దేవుని స్తోత్రం అండి. అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. కుడి వచ్చిన మహేంద్ర నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నేను నాకెంతో బలహీనతగా ఉండేదండి. నేను బాగా ఇదిగా ఉండేవాడిని. బాగా నీరసంగా ఉన్నప్పుడు అసలు నేను లేవ లేవలేకపోయేవాడిని. లేచి రెండు అడుగులు కూడా వేయలేకపోయేవాడిని. అంత నీరసంగా ఉండేవాడిని. బ్లడ్ బాగా తక్కువ ఉండిందండి నాకు. అప్పుడు అమ్మగారు ఒకసారి ఇంటికి వచ్చి, నేను లెగినప్పుడు లేన లెగనప్పుడు ఇంటికి వచ్చారు. వచ్చి ఏసు రక్తం చెప్పుకోవయ్యా నీకు తగ్గిద్ది అన్నారు. నేను అనుకున్న ఏసు రక్తం చేసి ఎలా తగ్గిద్ది, అమ్మగారు నా బాధ అమ్మగారికి ఏం తెలుసు, అమ్మగారు ఏదో మాట చెప్పి వెళ్ళిపోతారు అన్నారండి. అనుకున్నాను నేను మనసులో. తర్వాత కానీ అలాగే చెప్పుకున్నాను ఏసు రక్తం అని. ఏసు రక్తం ఏసు రక్తం చెప్పుకున్నాక నాకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు. మంచిగా లేపి శక్తిగా బలంగా తిప్పాడు, వాడుకుంటున్నాడు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.
అన్నిటిని బట్టి, చేసిన కార్యాలన్నిటిని బట్టి నీకే మహిమ, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన అనగానే కళ్ళు మూసుకోవాలి, ప్రార్థన చేయాలి, నోరు తెరవాలి, కళ్ళు మూయాలి, నోరు తెరవాలి. అట్లా కళ్ళు అప్పగించి చూడడం కాదు. Thank you Jesus, thank you Jesus. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నువ్వు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నామయ్యా. గొప్ప దేవుడా, మంచి దేవుడా, నిజమే, మా వల్ల కానివి నీ మీద ఆధారపడినప్పుడు తండ్రి, మా శక్తికి మించినవి, మా ఊహకు మించిన మేలు మేము నీ నుండి పొందుకుంటున్నాం తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తాం. ఈ బల్లారాధన రోజు చెప్పండి ప్రతి సాక్ష్యాన్ని, చెప్పిన ప్రతి బిడ్డలను దీవించండి. వారికి ఇచ్చిన మనసును బట్టి నీకు స్తోత్రాలు. నీకే మహిమ, ఘనత, ప్రభావంలో చెల్లిస్తున్నాం. ఇంకా అనేక మంది జీవితాల్లో కూడా మీరు కార్యాలు జరిగించి నీ సాక్షులుగా నిలబెట్టుకోమని యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవాది దేవుడు మరి మొన్నటి కాలం మందు మరి స్తుతికూటాన్ని ఘనముగా జరిగించారు. అందుని బట్టి దేవుడికి మహిమ. మీ అందరు కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరచుకుంటున్నాను. శుభములు. స్తుతికూటం ముందు మరి కొన్ని అంటే మానసికంగా కొన్ని పోరాటాలు, కొన్ని కొన్ని కార్యక్రమాలు ఇక్కడ చాలా ఈజీగా జరిగిపోతాయండి. దేవుడే జరిగిస్తాడు. మనం ఎంత ప్రయాసపడినా కొన్ని చేయలేము. కానీ కొన్ని కొన్ని ఏమో చాలా కష్టంగా జరుగుతూ ఉంటాయి. అందులో నాకు సంబంధించింది కదా, నేను స్తుతించేది, సంఘం స్తుతించేది కదా కూటం అని మరి సాతాను చాలా అభ్యంతరకరంగా నా మనసులో ఒక రకమైన పోరాటం, అన్నీ వెనక్కి వెళ్ళడం, ధన సాయం విషయంలో వెతుక్కోవడం, ఫస్ట్ చాలా రోజుల తర్వాత ధన సాయం విషయంలో కూడా ఇబ్బంది పడడం, మరి చాలా రకం మానసికంగా చాలా ఎక్కువ పో నేను పోరాటం చేయాల్సి వచ్చింది. మరి అంతకుముందు రోజు నైట్ ఇక్కడ పరిచయం చేయడానికి కూడా మరి చాలా తక్కువ మంది ఉన్నారు. ఎప్పుడు మరి పరిచయం ఉంది, రేపు ఏదైనా ప్రోగ్రాం ఉందంటే అందరూ అటెండ్ అయిపోతారు. మరి ఆ రోజు కొన్ని ఇబ్బందులు వచ్చి కొంతమంది మరి లేకపోవడం, మరి తక్కువ మందితో ఇక్కడ మరి పరిచర్య అన్నీ కొన్ని మానసికంగా కొన్ని బాధ అనిపించింది. అలాగే మరి కొంతమంది రాలేదు. ఎందుకు రాలేదు మరి, ఎందుకు రాలేదు చెప్పండి మణి? కొంతమంది రాలేదు, అది కూడా నాకు బాధ వేసింది. కొంతమంది ఫోన్లు చేసి కొన్ని పరిస్థితులు బట్టి చెప్పారు, అమ్మగారు మేము రాలేకపోతున్నాం అని. ఓకే, అది కొంచెం బాధ తగ్గించింది. కానీ చాలామంది రాలా, కొంతమంది కాదు చాలామంది రాలా. అది నాకు చాలా బాధ అనిపించిందండి. అప్పుడు కొంచెం బాధపడ్డాను, మనిషినే కాబట్టి. ఓకే, అన్ని విషయాల్లో, వాతావరణ విషయాల్లో తుఫాన్ అన్నారు వరుసగా రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖు మరి కోటాలు ఉన్నాయి, ఇక్కడే ఉండాల్సి వస్తుంది నేను అని అన్నీ సిద్ధపడి వచ్చాను. మరి అలాగే వాతావరణం ప్రభువాన్ని ప్రార్థన చేయడం జరిగింది. గంట ప్రార్థనలు చేసాం అందరం కూడా. ఎంతమంది చేశారు? చేతులు ఎత్తండి. సంఘంలో గంట ప్రార్థనలు జరుగుతున్నాయి అని చెప్పినప్పుడు ఎంతమంది చేశారు? ఓకే, మిగతా వాళ్ళు చేయలే, ఎందుకని బాధ్యత లేదు కదా. ఓకే, అన్నీ గుర్తుపెట్టుకుంటా. నేను చెప్పే ఆ పది రోజులు గంట ప్రార్థనలో ఖచ్చితంగా చేయాలి అని. అన్ని అభ్యంతరాలు ఆటంకాలు ఎందుకు వస్తాయి తెలుసా? మనం ప్రార్థనలో సరిగ్గా మనం ఒక క్రమం, ఒక నియమ నిబంధనలు మనం ఉల్లంఘించినప్పుడే జరిగిద్దండి. ఓకే, గంట ప్రార్థనలు చేసిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే మీరు కూడా ప్రయాసపడ్డారు నాతో పాటు. అలాగే నాతో పాటు కొంతమంది ఉపవాసాలు కూడా చేశారు స్తుతికోవడానికి, వాళ్ళకు కూడా నా కృతజ్ఞతలు. మరి దేవుడైతే ఘనముగా జరిగించారు, మంచి వాతావరణం ఇచ్చారండి. అందుని బట్టి దేవుడికి స్తోత్రం. ఏర్పాట్లు ఇచ్చారు, స్తోత్రం. ఉన్న కొద్ది మందితో పరిచర్య కూడా మరి ప్రశాంతంగానే ఫాస్ట్గానే జరిగింది. వంటలన్నీ కూడా త్వరగానే అయిపోయినాయి. అందుని బట్టి దేవునికి స్తోత్రం. మరి వంట పరిచర్యలో కూడా మరి సహకరించిన వాళ్ళు, అన్ని విషయాల్లో సహకరించిన వాళ్ళకి కూడా నా కృతజ్ఞతలు. అందుని బట్టి కూడా దేవుడికి స్తోత్రం. ఎందుకంటే ఇది ఆ రోజు చెప్పాల్సింది, నాకు అంత సమయం లేదు ఆ రోజు, అందుకని చెప్పలేదండి. మరి రాత్రికాలం మందే మరి వచ్చి మరి హరి కానీ మరి అలాగే మోషే అరుణ సువర్ణ హేమంత్ మేమే ఉంది ఆ రోజు, అంతేనా? ఇంకెవరైనా ఉన్నారమ్మా? అంతే కదా. ఎప్పుడు పడుకోవడానికి ప్లేస్ చాలదు చర్చిలో. ఆ రోజు మేము ఐదుగురమే ఉంది. సరే, ఐదుగురితోనే దేవుడు ఉదయం మళ్ళీ తెల్లవారుజామున సంధ్య, రాజేష్ వాళ్ళు మళ్ళీ మేము లేచేసరికి వాళ్ళు వచ్చేసారు. ఇక ఆ తర్వాత మహిమ, డేవిడ్ వీళ్ళు వాళ్ళు వచ్చారు. సాయంత్రం కూడా కొన్ని పనులు చేసి వెళ్ళారు. మహిమ, డేవిడ్ మళ్ళీ ఉదయం వచ్చారు. ఇక మిగతా వాళ్ళు సమయానికి వచ్చారు. ఓకే, అయినా కూడా దేవుడు పనులన్నీ సక్రమంగా జరిగించారు. అందుని బట్టి దేవుడికి స్తోత్రం. మరి ఆ తర్వాత మంచి వాతావరణం దేవుడు ఇచ్చాడు, అందుని బట్టి స్తోత్రం. ఆ రెండో రోజు మూడో తారీఖు అని వాళ్ళ నాన్నగారిది కూటం ఉంది, జ్ఞాపకార్థ కూటం. దాన్ని కూడా మంచి వాతావరణం ఇవ్వాలి ప్రభా, అది పల్లెటూరు, మరి అందరూ వెళ్ళాలంటే ఇబ్బంది అని అనుకున్నాం. అది కూడా దేవుడు మంచి వాతావరణం ఇచ్చాడు, అందుని బట్టి దేవుడికి స్తోత్రం. ఆ తర్వాత మళ్ళీ నేను శనివారం అనమాట, ఆ రోజు నాంచారం గారు స్వామి గారు వాళ్ళ ఇంట్లో కూడా ఉపవాస ప్రార్థన పెట్టాం. ఆయనకి హెల్త్ ఇష్యూ గురించి ఏడు వారాలు అది కూడా మరి చేయాలి. ఇక్కడే ఉండిపోదాం అనుకున్నాను. మరి కొంతమంది నాతో పాటు ఉన్నారు. అయితే మరి తేజకి హెల్త్ బాగాలేదని తేజ మరి స్తుతికోవడానికే రావాల్సిందండి, మరి రాలేకపోయాడు. విజయవాడ దాకా వచ్చి హైదరాబాద్ నుండి ఇంకా అక్కడ బాగా జ్వరం వచ్చిందని ఉండిపోయాడు. ఉండిపోయితే నాకు ఫోన్ చేసినప్పుడు మరి రాలేని స్థితిలో నడవలేకపోతున్నాను అన్నాడు. సరే మళ్ళీ అతని గురించి మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళేసరికి మరి చాలా నీరసంగానే ఉన్నాడు, జ్వరంతో ఉన్నాడు. ఇక ప్రభా ఎలా అయితే మరి నేను మళ్ళీ వెంటనే తెల్లారి కూడానికి వెళ్ళాలి, రెస్ట్ లేదు. హనీవాళ్ళ కూటమి చూసుకుని విజయవాడ వెళ్ళా. వెళ్ళి మళ్ళీ తేజాని హాస్పిటల్ తీసుకెళ్ళి టెస్టులు చేయించి మరి అవన్నీ చేయించాం. వెళ్ళేసరికి వాళ్ళ డాడీ చేయించారు కొన్ని. సాయంత్రం హాస్పిటల్కి మళ్ళీ మాకు తెలిసిన డాక్టర్ గారి దగ్గరికి, వజ్రా గారి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళి టెస్టులు ఆయన అన్నారు డెంగ్యూ ఉంది హైదరాబాద్ అంతా, హైదరాబాద్ నుండి వచ్చామన్నారు కదా, ప్లేట్లెట్స్ కూడా పడిపోయినాయి, బాబుకి చాలా తక్కువ ఉన్నాయి, డెంగ్యూ టెస్ట్ కూడా చేయించండి అన్నారు. నాకు అసలే అలసిపోయాను నీరసం. మళ్ళీ ఆ టెస్టులన్నీ చేయించేసరికి ఆ రోజు చాలామంది ఫోన్లు చేశారు, నేను ఫోన్లు తీయలేకపోయాను. ఆ రోజు హాస్పిటల్ నుంచి వచ్చేసరికి మరి పదిన్నర పదకొండు అయిపోయింది ఇంటికి నైటు. అప్పుడు నేను అనుకున్న ప్రభా మళ్ళీ డెంగ్యూ ఉంది అని కనుక రిపోర్ట్ వస్తే ఆ రిపోర్ట్ ఒక అరగంటలో ఫోన్కి పెడతామన్నారు. వస్తే మళ్ళీ రేపు నుంచి ట్రీట్మెంట్ వేరేగా ఉంటుంది, సెలైన్లో మరి మెడిసిన్ ఇస్తారు డెంగ్యూకి, మరి దగ్గర ఉండాలి. మరి నేను ఆక కోట ఉంది, తెల్లారి మళ్ళీ సమ్మత్వారం బల్లారాధన ఉంది, మరి ఇవన్నీ నేను చూసుకోవాలంటే ప్రభా నార్మల్ రిపోర్ట్స్ ఇవ్వు, ఏం పర్లేదని చెప్పాలి డాక్టర్ గారు అని అనుకున్నానండి. మరి దేవుడు నిజంగా అది మాత్రం నిజంగా చాలా అద్భుతం. ఆ పిల్లడున్న పరిస్థితి ఖచ్చితంగా అది ఆ రిపోర్ట్ రావాలి చెప్పాలంటే. కానీ దేవుడైతే మరి మంచి నార్మల్ రిపోర్ట్ ఇచ్చాడు, నాకు చాలా సంతోషం. నేను అనుకున్నా ప్రభా మరి ఆ రోజు కనుక వస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటాను, కృతజ్ఞత కానుక వేసుకుంటాను, అలాగే ఫ్రూట్స్ ఏదో ఒకటి పంచుకుంటాను స్త్రీల కూటానికి బల్లారాధనకని అనుకున్నానండి. ఆ బిడ్డకి మరి దేవుడి శక్తి కూడా ఇచ్చాడు. మరి నిన్న మరి సంజీవ్ రాజు వాళ్ళతో పాటు వచ్చాడు, ఆ బిడ్డ కూడా తీసుకొచ్చాడు దేవుడి సన్నిధికి. దేవుడు ఆ బిడ్డకి ఓపిక ఇచ్చి అంత హై హై పవర్ టైఫాయిడ్ బాగా ఎక్కువ ఉంది అన్నారు, ఎక్కువ టైఫాయిడ్ ఉందన్నారు. మరి హై పవర్ మెడిసిన్ రాశారు. మరి అవన్నీ తట్టుకొని నీరసం లేకుండా రావడం దేవుడి కృప. ఆ బిడ్డను కూడా దేవుడి సన్నిధిలో నిలబెట్టాడు. మరి నేను వెళ్ళి రావడం, మరి ఆ కూటం జరగడం, నేను అంత తోడుగా ఉన్నాడు దేవుడు. స్తుతి కూటం విషయంలో దేవుడు అన్ని ధనం లేదండి, నేను డబ్బులు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. మరి డబ్బులు కూడా సరిపోవాలి ప్రభా అని అనుకున్నాను. అప్పు కూడా రెడీగా పెట్టుకున్నా ముందే ఒకరిని అడిగి, అవి వాడకుండానే జరగాలి అనుకున్నాను. దేవుడు వాడకుండానే మరి జరిగించారు. దేవుడికి స్తోత్రం అండి. మరి నా దగ్గర అయితే నిజంగా లేవు, చాలా ఇబ్బందిలోనే నేను ఉన్నాను. అయినా కూడా దేవుడు ఆశీర్వదిస్తే ఎట్లా ఉంటుందో నేను దాన్ని మొన్న అంటే చాలాసార్లు చూశాను, మొన్న కూడా చూశాను ఆ ఆశీర్వాదాన్ని. దేవుడికి స్తోత్రం. మీ అందరూ కూడా వచ్చారు, పరిచయం చేశారు, సహకరించారు అన్ని విషయాల్లో. మరి మీరు మీ సంతోషాన్ని మీరు వ్యక్తపరిచారు, అందరిని బట్టి దేవునికి స్తోత్రం. ఇవన్నీ కూడా దేవుడు జరిగిస్తున్నందుకు దేవాది దేవుడికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి అలాగే మరి మా తమ్ముడు మరదలు మరి వాళ్ళ విషయంలో కూడా ప్రతి నెల సాక్ష్యం చెప్తా అనుకున్నా. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో కొన్ని డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు వాళ్ళిద్దరూ విడిపోయే పరిస్థితికి వెళ్ళిపోయారు. అప్పుడు నేను అనుకున్న ప్రతి నెల సాక్ష్యం చెప్తానయ్యా, వాళ్ళ మధ్య ప్రేమ ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని కట్టు అని అనుకున్నానండి. మరి దేవుడే వారి కుటుంబాన్ని కట్టి దేవుడు వారిని వారి మధ్య ప్రేమ ఇచ్చి మరి నిజంగా ఆ ఐక్యత ఇచ్చాడు. అందుని బట్టి దేవుడికి స్తోత్రం. అలాగే నా భర్త గారికి షుగరు మరి ఎక్కువగా జర్నీలు చేస్తారు, మరి ఆయనకు కూడా మంచి ఆరోగ్యం అంటే ప్రతి నెల సాక్ష్యం చెప్తా అనుకున్నాను. అలాగే మేము కట్టవలసినవి చాలా ఉంటాయి, మరి మా మా స్తోమతకు మించి చెప్పాలంటే మా సామర్థ్యానికి మించి మరి అవన్నీ కూడా కట్టడానికి ప్రభా ప్రతి నెల ఎవరితో మాట అనిపించుకోకుండా అయ్యా మరి మేము కట్టడానికి నువ్వే సమకూర్చాలి, సిద్ధపరచాలి, మా కష్టార్జితాలని ఆశీర్వదించు అని అనుకున్నప్పుడు మరి నా భర్తకి మంచి ఆరోగ్యం ఇచ్చి దేవుడు మరి పనులిచ్చి మరి అన్నీ కట్టడానికి ఏ కొరత లేకుండా దేవుడు సిద్ధపరుస్తున్నాడండి. దేవుడికి అందుని బట్టి కూడా స్తోత్రం. ఇవన్నీ కూడా మరి నేను ప్రతి నెల చెప్పే సాక్ష్యాలు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చిన్న కీర్తన పాడు.
ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము కలదయ్యా యేసయ్యా, నీ మాట చప్పట్లు కొట్టాలయ్యా. నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరిచిపోనిదయ్యా. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధించబడిన వారిని విడిపించును నీ మాట. నశించుచున్న వారిని విడిపించును నీ మాట. బంధించబడిన వారిని విడిపించును నీ మాట. త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట. కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట. త్రోవ తప్పిన లేవనెత్తును నీ మాట. ఏది మారినా నీ మాట మారదయ్యా. ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా. ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట కలదయ్యా. నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరిచిపోనిదయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. అలాగే అందరూ ఒక్క నిమిషం స్తుతించండి. ఎవరికి వాళ్ళు కృతజ్ఞతాస్తుతులు. ప్రభా, నువ్వెంత గొప్ప దేవుడివయ్యా, నువ్వు మహిమ కలిగిన దేవుడివి, నన్ను స్వస్థపరిచిన దేవుడివి, నాకు బలం ఇచ్చిన దేవుడివి, నన్ను ఆదరించిన దేవుడివి, నన్ను పోషించిన దేవుడివి, నాకు రక్షణ ఇచ్చిన దేవుడివి, నాకు మారు మనసు ఇచ్చిన దేవుడివి, నన్ను సంఘములో నాటిన దేవుడివి. తండ్రి, నీకు మహిమ. నీకు ఏమి ఇవ్వగలమయ్యా? ఏమి ఇచ్చి నీ రుణం తీర్చుకోగలం తండ్రి? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా, స్తోత్రం. కృతజ్ఞతగా ఒక్క నిమిషం దయచేసి అందరూ నోరు తెరవండి. నీకేమేలు చేయలేదో దేవుడు నోరు మూసుకో, పర్వాలేదు. నీకేమేలు చేసిన దేవుడిని దయచేసి స్తుతించండి. ఎన్నిసార్లు తప్పించాడండి మరణము నుండి, రోగము నుండి, ఆపద నుండి, గొడవల నుండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఎన్నిసార్లు నువ్వు దేవుడికి దూరమైన ఆయన పట్టుకొని మళ్ళీ తీసుకొచ్చాడా? గొప్ప దేవుడా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. యేసు రక్తముకే జయము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కృప కలిగిన దేవా స్తోత్రం. మహోన్నతుడా స్తోత్రం. ఆశ్చర్యకరుడా స్తోత్రం. నిలబెట్టువాడా స్తోత్రం. స్థిరపరచువాడా స్తోత్రం. పోషించువాడా స్తోత్రం. నడిపించువాడా స్తోత్రం. విడుదలిచ్చువాడా స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. పాపినైన నన్ను పిలిచిన దేవుడు నాయన, ఎన్నిక లేని నన్ను ఎన్నుకున్న దేవుడు నాయన, యోగ్యుని కాదన్నా నేనే మాత్రము దేవుని కాదు తండ్రి, నీవు గొప్ప దేవుడివి నాయన, నువ్వు కృప కలిగిన దేవుడు, కరుణ కలిగిన దేవుడు, మంచి దేవుడివి, మంచి కాపరివి నాయన, మాకు దొరికావు నాయన, నీకు స్తోత్రం నాయన. అయ్యా, నిన్ను సంపాదించుకోవడం ఎంత గొప్ప ధన్యత నాయన. అయ్యా, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయనా.
స్తుతించాలి, స్తుతించాలి, ఎత్తి పెట్టండి. ఏం చేశాడో మేలు ఎత్తి పెట్టండి. పాపములో నుండి లేపాడా? బంధకాలు తెంచాడా? స్తుతించండి. నీ పనుల్లో తోడుగా ఉంటున్నాడా? నీకు వచ్చే రూపాయిని ఆశీర్వదిస్తున్నాడా? స్తుతించండి. నీ బిడ్డలకు మంచి ఆరోగ్యాలు ఇచ్చాడా? స్తుతించు. నీ కుటుంబాన్ని ఇచ్చాడా? స్తుతించు. నీ ఒంటరితనంలో తోడుగా అండగా నిలబడుతున్నాడా? స్తుతించు. స్తోత్రం. ఆలోచన ఇచ్చే దేవుడండి, జ్ఞానం ఇచ్చే దేవుడండి ఆయన. నీకు నాకు జ్ఞానం లేదేమో, ఆయన ఇచ్చిన జ్ఞానంతోనే మనం ఏ పని చేసినా ఈరోజు సక్సెస్గా ప్రతి విషయంలో మనం వెళ్తున్నామంటే ముందుకి దేవుడిచ్చిన జ్ఞానమే. ఒకవేళ నువ్వు ఓడిపోతున్నావా భయపడద్దు, దేవుడిని అడుగు, ప్రభా నన్ను దీవించువాడివి, హెచ్చించువాడివి నీవే, నాకు జ్ఞానం ఇవ్వు నాయన, నన్ను నేను చేసే పనుల్లో రాణించాలయ్యా, అయ్యా నాకు జ్ఞానం ఇవ్వు, అభిషేకం అని అడుగు ప్రభువుని, స్తుతించు. స్తోత్రం, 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 స్తోత్రం. నీ యజమానులు నిన్ను ప్రేమిస్తున్నారంటే అన్ను బట్టి స్తుతించు. నీ భర్త నిన్ను ప్రేమిస్తే స్తుతించు. నీ భార్య నిన్ను ప్రేమిస్తే స్తుతించు. నీ బిడ్డలు నిన్ను చక్కగా చూసుకుంటే స్తుతించు. నీ తల్లిదండ్రులు నిన్ను ప్రేమిస్తే స్తుతించు. రోగంలోంచి తొందరగా లేచావా పైకి స్తుతించు. గొప్ప దేవుడా, అద్భుతాలు చేయవాడా, ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడా, మహోన్నతుడా, మోడు బారిన జీవితాలను చిగురింప చేయవాడా, పాప శాప దోషాలు కొట్టివేయవాడా, కృపనిచ్చువాడా, త్వరలో రానున్న దేవా స్తోత్రం, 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 స్తోత్రం. నీ సహాయము దయచేయండి తండ్రి. ఈ స్తుతి అంతా కూడా నాయన నీకు మాత్రమేనయ్యా. ఎందుకంటే స్తుతులకు అర్హుడివి, పూజ అర్హుడివి, యోగ్యుడివి, పరిశుద్ధుడైన దేవ నీకే స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో స్తుతి సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.